హాయ్ అండి, అమ్మవారి కలశం బ్లౌజ్ పీస్ని ఎలా రెడీ చేశానో చూపించమని అడిగారు. ఈ వీడియోలో నేను రెండు రకాల బ్లౌజ్ పీసుల్ని ఫోల్డ్ చేసి చూపిస్తాను. ముందైతే కాటన్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. ఒక సైడు అంచు దగ్గర వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నవిగా చీరకి కుచ్చిళ్ళు పోసినట్టుగా కుచ్చిళ్ళు వేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ సహాయంతో కానీ దారం సహాయంతో కానీ టైట్గా కట్టేసేయండి. తర్వాత వీడియోలో చూపించినట్టుగా బ్లౌజ్ పీస్ని 4 మడతలుగా వేసుకొని ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకుంటూ రండి. మనం రబ్బర్ బ్యాండ్ వేసిన సైడ్ నుంచి మనం ఫోల్డ్ చేసుకుంటూ వచ్చామంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్య మధ్యలో ఆ రబ్బర్ బ్యాండ్ ఉన్న కుచ్చుల్ని ఇలా పైకి మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నామంటే టైట్గా వచ్చేస్తుందండి. ఇది ఫస్ట్ మీరు ట్రై చేసేటప్పుడు ఇలా విధంగా కాటన్ బ్లౌజ్ పీస్ తోటే ట్రై చేయండి. అప్పుడు చెయ్యి అనేది మనకి ఈజీగా తిరుగుతుంది. కాటన్ బ్లౌజ్ పీస్ మనం ఎలా చెబితే అలా వింటుంది కాబట్టి మనలో కూడా కాన్ఫిడెంట్ పెరిగి అబ్బా నేను చేయగలను అని అనిపిస్తుంది. దాని తర్వాత అది ఒకటికి రెండు సార్లు ట్రై చేసిన తర్వాత అప్పుడు ఈ విధంగా ఏదైనా అంచున్న బ్లౌజ్ పీస్ తోటి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుందండి. అంచున్న బ్లౌజ్ పీస్ అయితే మనకి ఆ పైన వచ్చిన కుచ్చుళ్ళు అనేది కొంచెం అందంగా కనిపిస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది అలంకారం చేసుకుంటే. సింపుల్గా కలసం పెట్టి అలంకారం చేసుకొని పూజ చేసుకునే వాళ్ళకి ఈ ఐడియా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఇంకొంతమందికి షేర్ చేసి అలాగే వీడియోని లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. Bye bye.